నగరంలోని సెంట్రల్ జైల్ రోడ్లో దివ్య దంపతులు శ్రీఘాకోళ్ళపు సుబ్బారావు, నాగరత్నం పేరిట నూతనంగా నిర్మించిన వైశ్య హాస్టల్ గృహ ప్రవేశ కార్యక్రమం శుక్రవారం ఘనంగా జరిగింది. తరలివచ్చిన వైశ్య సోదరుల మధ్య ఈ కార్యక్రమం పండుగ సందడిని తలపించింది. వైశ్య హాస్టల్ సేవల్లో అనునిత్యం కర్త క్రియగా నిలుస్తున్న వైశ్య హాస్టల్ గౌరవ అధ్యక్షులు శ్రీఘాకోళ్ళపు శ్రీరామ సుబ్రహ్మణ్యం, మీనాక్షి దంపతుల నేతృత్వంలో పురోహితుల వేద మంత్రోచ్చారణల మధ్య ఈ కార్యక్రమం జరిగింది. సుమారు 1640 గజాల విస్తీర్ణంలో 60 గదులతో ఈ భవనాన్ని అత్యున్నత నాణ్యతా ప్రమాణాలతో నిర్మించారు. గృహప్రవేశం సందర్భంగా శ్రీ సత్యనారాయణ వ్రతం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వైశ్య హాస్టల్ అధ్యక్షులు కోట్ల కనకేశ్వరరావు, కార్యదర్శి సత్యవరపు సత్యనారాయణమూర్తి, కోశాధికారిగా మండవల్లి శివ, సత్యవరపు గోకులమురళి, శ్రీఘాకోళ్ళ సీతారామాంజనేయులు, తీగల రాజా, బొండాడ ప్రభాత్, పెంటపాటి సుభాష్, మద్దాలి శ్రీనివాస్, పులవర్తి లక్ష్మణ్ స్వామి, కుస్మంచి సుబ్బారాయుడు, వంకాయల శ్రీనివాస్, బూర్లగడ్డ సుబ్బారాయుడు, కంచర్ల బాబీ, కొనుగళ్ల సత్యబాబు, గాదె కిషోర్, బలభద్ర వెంకట్రాజు, గొల్లపూడి రామలింగేశ్వరరావు, కొల్లేపల్లి సుభాష్, గ్రంథి బాబ్జీ, వెత్స Babji, doctor Nandipati Ramakrishna, doctor Balabhadra Venkatraju, regional transport officer Sampath Kumar, municipal corporation SE Pandurangarao, Mylavarapu Nagendra Prasad, Vakacharla Krishna, Pulavarthi Venkatesh, Maddula Muralikrishna, Nalam Rosaiah, Chopparla Brahmaji, Kancharla Raja, Pandu, Inamuri Rambabu, Pandiri Veerabhadra Swamy తదితరులు పాల్గొన్నారు.
నూతన వైశ్య హాస్టల్ భవన నిర్మాణం గృహప్రవేశ కార్యక్రమాలు చేసుకున్నాం. ఇది రాజమండ్రిలో ఈ వైశ్య హాస్టల్ స్థాపించి దాదాపు నాకు తెలిసి 70 సంవత్సరాలు అవుతుంది. ఈ 70 సంవత్సరాలుగా అనేక వేల మంది 75 ఇయర్స్ అవుతుంది, కంప్లీట్ అవుతుందని చెప్తున్నారు. సో ఏదైనప్పటికీ కూడా రాజమండ్రిలో కొన్ని వేల మంది పిల్లలు ఇక్కడ ఈ వైశ్య విద్యార్థి వసతి గృహంలో చదువుకుని ఎన్నో ఉన్నతమైనటువంటి శిఖరాలకు వెళ్ళినటువంటి వ్యక్తులు కూడా మనకు తెలుసు. కొందరు డాక్టర్లుగా, ఇంజనీర్లుగా, ప్రొఫెసర్స్గా, లెక్చరర్స్గా, గవర్నమెంట్ ఎంప్లాయీస్గా, అలాగే ఇక్కడ రాజమండ్రిలో నుండి హాస్టల్లో చదువుకున్న వాళ్ళు కొన్ని ఇన్స్టిట్యూషన్స్ పెట్టడం, ఐటీలో ఉన్నతమైన స్థానాల్లో ఉండడం, లేక కొంతమంది ఐపీఎస్ కూడా సాధించడం రాజమండ్రి వైశ్య హాస్టల్ యొక్క ఘనతని చెప్పి కూడా మీకు తెలియజేసుకుంటూ, రాజమండ్రిలో పెద్దలు, పూర్వీకులు ఈ రాజమండ్రిలో వైశ్య హాస్టల్ నెలకొల్పాలని ఆ రోజుల్లో ఆలోచన చేశారు. ఆ ఆలోచనకు అనుగుణంగానే రాజమండ్రి ఉమామార్కండేశ్వర స్వామి ఆలయం పక్కనే మరి ఆ రోజు నిర్మాణం చేసుకోవడం జరిగింది. అది అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్స్ని బట్టి అక్కడ చుట్టూ కళ్యాణ మండపాలు రావడం, చుట్టూ ఆధ్యాత్మిక కార్యక్రమాలు జరగడం, పిల్లలందరికీ కూడా కొంత డిస్టర్బెన్స్ క్రియేట్ అవుతున్న నేపథ్యంలో మరి ఇక్కడ ఒక స్థలం ఎక్వైర్ చేయడం, దాదాపు 1700 గజాల స్థలాన్ని ఎక్వైర్ చేసి ఈ స్థలంలో ఒక నూతన నిర్మాణం జరగాలని చెప్పి ఆలోచన చేసి మన రాజమండ్రిలో కానీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి వదాన్యులందరూ కలిసి మరి ఒక నిర్ణయం తీసుకుని దాదాపు సర్వాంగ సుందరంగా హైజెనిక్ ఫెసిలిటీస్తో, ఇంటర్నెట్ సౌకర్యంతో, వైఫై సౌకర్యంతో పిల్లలకి కూడా అన్ని రకాల వాళ్ళ అభిరుచులకు అనుగుణంగా ఇక్కడ 200 మంది ఏకకాలంలో అకామిడేట్ అయ్యే విధంగా మరి ఇక్కడ రూమ్స్ నిర్మించడం జరిగింది. 60 రూములతో నిర్మాణం, ఒక లైబ్రరీ హాలు, ఒక జిమ్, అదే కాకుండా ఒక అడ్మినిస్ట్రేటివ్ బ్లాక్ కింద ఇంకొక బ్లాక్ నిర్మాణం చేయడం, అలాగే కంప్యూటర్ ల్యాబ్ ఒకటి పెట్టుకోవడానికి ఒక ప్రయత్నం చేస్తున్నాం. అంటే ఇక్కడ దాదాపు రాజమండ్రిలో ఈ పరిసర ప్రాంతాల్లో ఆంధ్ర రాష్ట్రంలో ఎన్ని ఎక్కడ వైశ్య హాస్టల్స్ ఉన్నప్పటికీ కూడా రాజమండ్రి వైశ్య హాస్టల్కి ఒక ఘనమైనటువంటి చరిత్ర ఉంది. ఆ చరిత్ర నేపథ్యంలోనే మా తరంలో అంటే మేము ఉన్నటువంటి జనరేషన్లో మరి ఈ నిర్మాణం జరగాలని చెప్పి ఆలోచన చేసి రాజమండ్రిలో వైశ్య హాస్టల్ మరి 6 స్థలం ఎక్వైర్ చేయని టైంలో మరి బాబ్జీ గారు కూడా ఆ రోజు జనరల్ సెక్రటరీగా ఉండడం, ఆ రోజు శేషయ్య గారు లాంటి పెద్దలు కూడా దీనికి నాయకత్వం వహించడం, కోరమాస్ ప్రభాకర్ గారు కన్స్ట్రక్షన్ కమిటీ చైర్మన్గా ఉండడం, డోనర్స్ కమిటీ చైర్మన్గా కూడా ఉండడం, అలాగే ఇప్పుడు వైశ్య హాస్టల్ కమిటీ ఎవరైతే ఉన్నారో అధ్యక్షులుగా కనకేష్ గారు, జనరల్ సెక్రటరీగా సత్యవరపు సాంబశివరావు గారు, అలాగే ట్రెజరర్గా మన మండవల్లి శివ, వీరందరూ కూడా ఇంకా అనేక మంది స్నేహితులు మరి ఈ కష్టంలో భాగస్వాములు అయ్యారు. ఇది రాజమండ్రికి ఒక ఎసెట్ అని చెప్పుకోవచ్చు. కారణం ఏంటంటే మా పూర్వతరాల వారు, పూర్వ వైశ్యులు పెద్దలందరూ కూడా రాజమండ్రిలో కొన్ని ఇన్స్టిట్యూషన్స్ పెట్టి మరి రాజమండ్రిలో వైశ్యులకి ఒక రకమైనటువంటి గౌరవాన్ని తీసుకొచ్చే విధంగా ఆ రోజులో ప్రయత్నం జరిగింది. మరొకసారి రాజమండ్రిలో దాదాపు ఒక 7 కోట్ల రూపాయలు వెచ్చించి మరి ఈ నిర్మాణం చేయడం, దాదాపు రమారమి 10 కోట్ల రూపాయలు విలువైనటువంటి స్థలాన్ని సేకరించుకోవడం, అంటే రాజమండ్రిలో నెక్స్ట్ తరానికి ఒక 15 కోట్ల రూపాయలు విలువైనటువంటి మరి ఈ ప్రాంగణాన్ని అప్పచెప్పడం జరుగుతోంది. దీన్ని భవిష్యత్తులో ఖచ్చితంగా విద్యార్థులందరికీ కూడా ఉపయోగపడే విధంగా, వారందరికీ కూడా మంచి జరిగే విధంగా, ఇక్కడ అన్ని రకాలుగా వారి మంచి చదువులు చదువుకునే విధంగా ప్రోత్సహించే కార్యక్రమం కూడా చేయడం జరుగుతుంది. ఇక్కడ ఉచితంగానే వసతి కల్పించడం జరుగుతుంది. అలాగే ఎవరైనా పేదవారు కానీ ఇక్కడ చదువుకోవడానికి వస్తే వారు కనీసం వాళ్ళు నెలవారీ మెయింటెనెన్స్ కూడా ఇవ్వలేని పరిస్థితులు ఉంటే వైశ్య హాస్టల్ కమిటీ నుంచే కాంట్రిబ్యూట్ చేయడం కూడా జరుగుతుంది. ఇది ఏదైనా రాజమండ్రిలో ఇవాళ ఈ గృహప్రవేశ కార్యక్రమంలో ఈ రాజమండ్రి వైశ్యులందరూ కూడా పాల్గొన్నారు. చుట్టుపక్కల తూర్పుగోదావరి జిల్లాలోని ఆరు వైశ్యులందరూ కూడా వచ్చారు. ఇదేంటంటే ఇది ఉన్నటువంటి సిచ్యువేషన్ బట్టి మనకి రాజమండ్రిలో ఎంతమందికి ఈ కార్పొరేట్ లెవెల్లో ఆల్మోస్ట్ ఇక్కడ ఉన్నటువంటి ఇంజనీరింగ్ కాలేజెస్ కావచ్చు, మెడికల్ కాలేజెస్ కావచ్చు, నర్సింగ్ కాలేజెస్ కావచ్చు, ఫార్మసీ కాలేజీలు కావచ్చు, అని అలాగే డిఫరెంట్ ఇన్స్టిట్యూషన్స్ అన్నీ ఇక్కడికి వచ్చాయి. పిల్లలందరూ కూడా మరి వయస్సుల్లో ఉన్నటువంటి పేదవాళ్ళు కానివ్వండి, చదువుకునే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కానివ్వండి, వాళ్ళకి ఇక్కడ ఫెసిలిటీ క్రియేట్ అవ్వాలని చెప్పి ఒక ప్రయత్నం చేసి ఇక్కడ తీసుకొచ్చాం. గతంలో ఉన్న వైశ్య హాస్టల్లో కూడా 100 మంది మరి అక్కడ ఉండేవారు.
ఇప్పుడు దాన్ని కూడా మనం పునరుద్ధరించాలని చెప్పి దాన్ని కూడా పునర్వైభవం తీసుకురావడానికి అక్కడ కూడా ఒక మంచి స్ట్రక్చర్ తీసుకురావడానికి కూడా ప్రయత్నం చేస్తాం. ఇది త్వరలోనే ప్రారంభించుకునే కార్యక్రమానికి కూడా శ్రీకారం చుడతాం. ఇవాళ గృహప్రవేశం, పూజాది కార్యక్రమాలు ఒక శాస్త్రోక్తంగా చేయడం జరిగింది. ఇది అఫీషియల్ లాంచింగ్ ఒక 1 మంత్లో కంప్లీట్ చేసుకుని పూర్తిగా నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ నుంచి ఈ హాస్టల్ని మరి అందజేయడం జరుగుతుందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ అందరికీ కూడా వైశ్య పెద్దలందరూ కూడా సహాయం చేసిన ప్రతి ఒక్కరికి కూడా అభినందనలు, మరి వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
పెట్టి చెప్పుకోండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రగలపాటి కనకరాజు. నేను ఈ హాస్టల్లో 81, 86 సంవత్సరాల్లో ఇక్కడ రాజమండ్రి హాస్టల్లోనే చదువుకుని, ఇక్కడి నుంచి విద్యాభ్యాసం ముగిసిన తర్వాత హైదరాబాద్, బెంగళూరులో చదువుకుని, తర్వాత విద్యారంగంలోనే నేను 2 ఫార్మసీ కాలేజీలు, డిగ్రీ కాలేజీలు, స్కూలు, కాలేజీలు అన్నీ పెట్టడం జరిగింది. నాకు ఈ హాస్టల్ నుంచే నాకు మంచి అంటే అందరూ బ్రైట్ స్టూడెంట్స్ అందరూ రావడం, ఇక్కడ అందరూ పోటీ పడి చదవడం, దానివల్ల ఏంటంటే మా అందరూ కూడా మా బ్యాచ్ స్టూడెంట్స్ అందరూ కూడా మంచి మంచి స్థానాల్లో ఆక్యుపై చేశారు. అలాంటి హాస్టల్ ఇప్పుడు ఇంకా ఈ చుట్టుపక్కల ఉన్న పల్లెటూరులో ఉన్న విద్యార్థులందరికీ రాజమండ్రిలో దగ్గరగా ఉన్న నన్నయ్య యూనివర్సిటీలో చదువుకోవడానికి కానీ, గైట్లో చదువుకోవడానికి కానీ, మెడికల్ కాలేజీలో చదువుకోవడానికి కానీ, రాజమండ్రి ఆర్ట్స్ కాలేజీ పెద్ద కాలేజీ. ఈ జిల్లాలోని మొత్తం వయసు పిల్లలందరూ ఇక్కడికి వచ్చేస్తారు. వాళ్ళకి చదువుకోవడం కానీ మంచి వసతులతో ఈ కట్టిన కమిటీకి అందరికీ కూడా, ఎందుకంటే కమిటీ ఒక అద్భుతమైన హాస్టల్. అంటే ఈ రోజుకి హాస్టల్స్ ఎలా ఉండాలా, ఒక వైఫై ఎలాగ ఉండాలా, ఒక రూమ్లో ఎలాంటి ఫెసిలిటీస్ ఉండాలా, అన్నీ కూడా అటాచ్ బాత్రూము, ఎవ్రీథింగ్, మంచి డైనింగ్ హాల్ అన్నీ పెట్టి రాబోయే రోజులు వయసులోనూ ప్రతి స్టూడెంట్ కూడా ఉన్నత స్థానానికి వెళ్ళడానికి హాస్టల్ ఉపయోగపడాలని ఈ హాస్టల్ కట్టిన కమిటీని అందరినీ కూడా మా పూర్వ విద్యార్థుల తరఫున నేను వాళ్ళందరినీ అభినందిస్తున్నాను. సరిపోతుందా?